చిన్నమ్మగారు, కాఫీ వన్ వేసుకోండి.
అమ్మా అమ్మా, పెదనాన్న సంగతి పేపర్లో పడింది.
ఏం రాశారు?
పెదనాన్ని చంపింది జైలు నుంచి పారిపోయాడంట. వాడే అనుకుంటున్నారు పోలీసులు.
అంతా భగవంతుని దయ.
మర్డర్ చేసి మంగళహారతులు పాడుకుంటున్నారా మహిళామణుల్లారా?
ఏయ్, ఎవరు ఎవరు నువ్వు?
నేనా కాళిదాసు, కటకటాల కాళిదాసు.
అయితే అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పొద్దున్నే పరగడుపున పచ్చిగాలి పీల్చుకుందామని మార్నింగ్ వాక్కి బయలుదేరా. ఆకాశంలో మడ్ర జరిగినట్టు అనిపించింది. సూర్యుడు రక్తం ముద్దలా కనిపించాడు. మడ్ర జరిగిన వాసన ఎక్కడా ఎక్కడా అని చూశా. ఈ ఇంటోనే. కంగారు పడొద్దు, కృష్ణానది పొంగి బెజవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడక అంటుకుంటే కలియుగం అంతమైపోద్ది అని కాలజ్ఞానంలో వీరబ్రహ్మంగా రాశాడు. అలాగని కనకదుర్గమ్మకు ముక్కు పుడకెట్టకుండా ఉంటే కలియుగం నిలిచిపోద్దే? ఆ సమస్య వచ్చినప్పుడు కదా అని సర్దుకుపోయి బతికెయ్యాలి. కానీ మీ విషయంలో సమస్య వచ్చేసింది. పాపం, ఇక్కడ సమస్య అంటే ఎవరు? నేను. అంచేత నన్ను బతిమాలుకుని, my dear brother Kalidasa, murder మేమే చేశామనుకో, తెలుసో తెలియకో పోలీసులు నీ మీదేశారనుకో, ఆ వెంకటేశ్వరరావు గాడి శవాన్ని మేము కారులో ఊరు దాటించటం కారు చీకట్లో నువ్వు చూసేశావనుకో, మరిప్పుడు ఏం చేద్దారి అని దారి నన్ను అడగాలి.
పిచ్చి పిచ్చి వేషాలేకు. పోలీసులకు ఫోన్ చేశానంటే.
చా, పోలీసులా? దమ్మద్దా చేద్దుగందా.
ఆగో.
ఆ ముక్క నాకు కాదు, రెచ్చిపోవద్దని నీ కూతురికి చెప్పు. కాళ్ళట్టుకుని కాంప్రమైజ్ అవుతారో కటకటాల్లోకి వెళతారో ఆలోచించుకోండి. జలకాలాడొస్తా. ఇదిగో హంతకురాళ్ళు, బాత్రూంలో నుంచి బయటికి రాగానే మనకు టిఫిన్ అడిపోవాలి. ఆ పని చూడండి.
వారి దీని సిగదరగా ఐడియాకేం తక్కువ లేదు. డబ్బు కోసమే అయితే బ్యాంకు దోపిడీయే చేసేవాణ్ణి. కానీ హాయిగా కాలు మీద కాలేసుకుని ఖర్చు పెట్టుకుంటూ సుఖపడటానికి ఓ లెవెలు ఓ పద్ధతి ఉండాలి కదా. అందుకే ఇక్కడ చేరే.
ఇక్కడే ఉంటావా?
వద్దు, ఎదురు చెప్పొద్దు, నోట్లతో కొడదామని చూడకు. నేను ఓటమ్ముకునే బాపత కాదు, వాటా అడిగే రకం. ఇయాల్టి నుంచి నేను నీకు గౌరవనీయుడైన అన్నగారిని, నువ్వు నా చెల్లిమా తల్లివి. మేనకోడలు పెళ్లి కోసం బొంబాయి నుంచి వచ్చానన్నమాట. ఇదే నువ్వు జనానికి చెప్పాలి. నేను వెళ్ళి ఆ వెంకటేశ్వరరావు గారు లేడు, అదే మీరు మర్డర్ చేసినాడు, ఆడు నాకేమవుతాడు? ఆ బావ, బావగాడి శవానికి బాష్పాంజలి సమర్పించొస్తా.
ఎవరు?
మా అమ్మగారికి అన్నగారు బొంబాయి.
మగదిక్కులేని సంసారం అయినా బావ పోయినప్పటి నుంచి చెల్లెలికి ఆ పిల్లకి ఈ బావే మంచి చెడు చూసేవాడు. తీరా పిల్ల పెళ్లి దగ్గరయ్యేప్పటికీ అది చూడకుండానే పోయాడు. అసలు ఆ కాళిదాస్ ఎవడు ఇన్స్పెక్టర్ గారు? రాత్రనగా వాడింత దారుణం చేస్తే ఇంకా పట్టుకోలేకపోయారా? బావిక లేడనే మాట తలుచుకుంటేనే నా గుండె తరుక్కుపోతోంది.
చొక్కా తడిచిపోయినట్టుంది, ఎవరైనా భుజం మార్చుకుంటారా?
నాకు తడిసిపోయినట్టుగా ఉందే.
అందరి బట్టలు ఇలాగే తడిసిపోతాయేమో, ఇక తీసుకెళ్ళండి.
అమ్మో పోలీస్!
పోలీసా?
మీరా? అనవసరంగా కంగారు పడ్డాను.
రా బాబు కూర్చో. బాబు, ట్రైనింగ్ పూర్తయినట్టేనా? ప్రయాణం సుఖంగా జరిగిందా?
బాగానే జరిగింది అత్తయ్య. నాకు ఈ ఊళ్ళోనే పోస్టింగ్ వేశారు.
అలాగా, చాలా సంతోషం. అంతా మా సీత అదృష్టం అన్నమాట. పెళ్ళైపోతే ఎంత దూరం వెళ్ళిపోతారో అనుకునేదాన్ని, కళ్ళ ముందే ఉంటారన్నమాట. పోన్లే బాబు, మంచి పనే జరిగింది. ఆ సీత, నువ్వు బాబుతో మాట్లాడుతూ ఉండు, నేను కూల్ డ్రింక్స్ తీసుకొస్తాను.
ఇటొచ్చి పక్కన కూర్చోవచ్చు కదా. సరే, నేనే నీ దగ్గరకు వస్తాను. నేను ఊళ్ళో లేనప్పుడు ఏమేమి చేశావు? ఏమిటి అలా చూస్తున్నావు? పండు, నువ్వు లేనప్పుడు పగలు రాత్రి నీ గురించి ఆలోచించేదాన్ని. రాత్రి కల్లో కూడా నువ్వే వచ్చేవాడివి. పోరు పడలేక అప్పుడప్పుడు ముద్దులు కూడా ఇచ్చేదాన్ని అని బోల్డని కబుర్లు చెప్తా ఉంటున్నాను. నువ్వేమో ఇలా మూడిగా కూర్చుండిపోయావు. ఏయ్, ఇప్పుడైనా మాట్లాడతావా లేదా?
తీసుకో బాబు.
సీత బాగా చిక్కిపోయింది కదా అత్తయ్య?
ఈ మధ్య దానికి ఒంట్లో బాగుంటలేదు బాబు.
అలాగా, అందుకే హుషారు తగ్గిపోయింది. లేకపోతే ఈ పాటికి ఎంత అల్లరి చేసేదో.
నెమ్మదిగా. అన్నయ్య, నేను చెప్పాను కదా, అదే సీత అల్లుడు గారు, మా అన్నయ్య బాబు బొంబాయి నుంచి వచ్చాడు.
ఐసి, నమస్కారం అండి.
జీతే రహో బేటా. అబ్బా, తెలుగుదేశం వచ్చినా హిందీ అలవాట్లు పోవటం లేదు. అయినా ట్రై చేస్తాను. మీ పెళ్లి రోజున మాత్రం అచ్చ తెలుగులో ఆశీర్వదిస్తాను, సరేనా?
మీ ప్రయత్నంలో మీరుండండి. అవును సీత, నీకు ఇలా మావి ఉన్నట్టు నాకు అసలు చెప్పనే లేదే.
ప్రేమించుకునే వాళ్ళు స్వీట్ నథింగ్స్ చెప్పుకోవాలి గాని చుట్టాల బయోడేటాలు చెప్పుకుంటారా? భలేవాడి అబ్బాయి. అవును, వరస కరెక్టేనా? నేను నీకు బాబాయ్, నువ్వు నాకు అబ్బాయి. అయినా మైలపడు ఉన్నప్పుడు కొత్త చుట్టరికాలు మంచిది కాదులే. బావగారి శవ పూజకి సారీ ఆ భౌతిక కాయాన్ని చూసి రావడానికి వెళ్ళొస్తున్నాను కదా, స్నానం చేసి వస్తా.
సారీ సీత, నువ్వు మూడిగా ఉండటానికి కారణం తెలియక నేను ఇబ్బంది పెట్టాను. సారీ అత్తయ్య, వస్తాను.
సీత, ఇలారా, లోపలికి రా. నాకు మాటిస్తావమ్మా?
ఏమిటమ్మా?
నీ మెళ్ళో ఆ మూడు ముళ్ళు పడే వరకు రాంపండుకు మన విషయం తెలియనివ్వకూడదు.
అమ్మా,
నువ్వు చెప్తావని కాదమ్మా, నోటితో చెప్పకపోయినా నువ్వు ఇలాగే ఎడమొహం పెడమొహంగా ఉంటే అతడైనా అనుమానించొచ్చు. నా బాధంతా నేను జైలుకి వెళ్ళవలసి వస్తుందని కాదమ్మా, నువ్వు అనాథవి కాకూడదని.
అమ్మా.
నీ పెళ్ళయ్యాక నిజం చెప్పేసి నేనెలాగూ పోలీసులకు లొంగిపోతాను. అంతవరకు నీ అమ్మ కోసమైనా సంతోషంగా ఉన్నట్టు నటించలేవమ్మా. అమ్మా సీత.
ఇదిగా ఈ చొక్కా ఏంటి?